ఇక్కడ
ఇప్పుడు వచ్చింది కిచెన్.
ఏం తీయలేదులే, లేదు
ఏమో తల్లి.
ఏమైంది?
తీయలే. చూడు
చిట్టి పైసలు ఉంటాయి డబ్బాలలో, ఆడ ఉంటాయా నా కిచెన్ లా?
అగో
పెట్టకండి ఇప్పటి నుంచి ఇంకా.
స్విచ్ చేసిండే, స్విచ్ చేసిండు. అరే మాకు కనిపించింది, ఆడేం తీయలేదురా.
మీరు చూసుకోండి దా, ఈడ ఏం పెట్టకండి పైసలు.
అగో తిడతాడు చూడు, ఇప్పుడు తిడతాడు చూడు.
ఏమో చూడనైతే చూడాలి కదా అది అట్లా అని.
చూడు,
మీ అదృష్టం
భయమ్మ, మీ అదృష్టం.
అదే లేకపోతే కంట్లో పట్టుంటే తీసుకోబోతుండే.
ఆ టైం బాగాలేదు అంతే.
ఆడ స్విచ్ చేసిండు ఆడు. ఇటా మిస్ అవుతావు రా నువ్వు.
లైట్ వేసేసిండు.
అగో అగో ఎట్లా తిడతాడు.
అగో చూడు, అగో బూతలేదు ఇటుంటే.
ఓయమ్మా,
తిట్టిండు వాడు.
ఒక్క రూపాయి లేదు.
అగో
ఏంద్రా స్వామి నీ బతుకు.
కట్టి పెట్టిన నీకోసం వస్తావా నేను?
మళ్ళీ ఈడొచ్చి తిడతాడు చూడు.
అవి వాడి పైసలు వచ్చినా జేబులో పెట్టుకొని వానికోసం ఏ సామాన్ కొనుక్కోయినా దానికి రాదు.
ఇక ఈడికి వస్తారు కదా, ఈడికొచ్చి కూడా ఒక్క రూపాయి లేదంటాడు.
ఇంకేం దొరుకుతుంది నీకు? వాటర్ తాగు దుబ్బకొనా.
బాటిల్ ఒకటి తీసుకుంటాడు.
ఫ్రిడ్జ్ ఎత్తుకుతాడు.
ఫ్రిడ్జ్ కూడా ఎత్తికినా?
ఫ్రిడ్జ్ తీసిండు చూడు ఇప్పుడు. అంత రాడొక్క దెబ్బేస్తే మనం ఉంటామే.
బాగానే పట్టుకున్నాడు చేతిలో.
రాడు ఉంది చేతిలో.
అగో ఇట్లా పట్టుకుని
వీడు దొంగనే రాధిక ఖచ్చితంగా.
ఇక బాటిల్ తీసుకుంటాడు.
దొంగలకే ఉంటాయి అవి.
అవన్నీ అంత ప్లాన్ మీద చెయ్యరు ఎవరు.
అగో చూడు చూడు చూడు, బాటిల్ తీసిండు.
చేస్తాగు మేడం.
అదొక్కటి తీసుకుంటున్నా అని చెప్తుండు.
ఇంకేం లేదు
డబ్బులు అయితే లేవు, ఇది ఒక్కటి తీసుకున్నా అని చెప్తుండు.
మళ్ళా పోతా, మళ్ళీ వస్తాడు వీడు.
అని చెప్తాడు.
మళ్ళీ వస్తాడు దానికి కూడా ఎందుకని 20 రూపాయలు పెట్టిపోతాడు.
ఇనుప రాడు పెట్టుకున్నాడు.
ఇస్తున్నా చూడండి అని చెప్తాడు.
ఏవి ఉన్నాయా? 20 రూపాయలు ఉన్నాయి.
అవును, వీటి మీద వీటి ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
ఉండయి.
అంత ఫింగర్ ప్రింట్ల వరకు
అది
ఆ
వెళ్ళకండి వదిన.
లేకున్నాగా
ఆహా, ముందు వాడింటాడు కదా.
చేతులకు అవో ఏమో ఉంటాయిగా. ఏ గ్లౌజులు వేసుకున్నాడు.
అరే అంతకుముందు 20 రూపాయలు అయితే పెట్టుకొని ఉంటాడు కదా.
గ్లౌజ్, వాడు గ్లౌజులు వేసుకున్నాడుగా.
పర్సులో 20 రూపాయలు పెట్టుకునేది అయితే వాడే కదా.
మన పోలీసులు అంత బాగా చేస్తే ఇంటికి వస్తారు కానీ మర్డర్ కేసుని అంత పరిశీలించరు వాళ్ళు.
మళ్ళా దండం పెట్టేసిన చూసుకో.
ఓయమ్మా.
బాటిల్ పైసలు పెట్టేసిన చూసుకోని బాటిల్ పెట్టేసి పెట్టిపోతాడు.
టవల్ రోడ్ మీద వేసినట్టు సువర్ణకు తెచ్చేసింది అడగాల వచ్చినాక.